telugu సినిమా చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోయే సినిమాల్లో Daana Veera Soora karna ఒకటి. NTRను అప్పటి వరకు రాముడిగా, కృష్ణుడిగా ప్రేక్షకులు ఊహించుకునేవారు. ఈ సినిమాలో NTR కృష్ణుడితో పాటు కర్ణుడిగాను, దుర్యోధుడిగాను అసామాన్యమైన నటనతో telugu ప్రేక్షకులను ఉర్రూతలూగించేశారు. ఈ సినిమా వచ్చి ఎన్నాళ్ళవుతున్నా ఈ సినిమా డైలాగులు ఇప్పటికీ telugu ప్రజల మదిలో అలాగే నిలిచిపోయాయి. ఈ సినిమా గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఇది నందమూరి తారక RamaRao, కొండవీటి వెంకటకవి కలిసి సృష్టించిన సంచలన చిత్రం. కేవలం 10 లక్షలతో తయారైన ఈ సినిమా కోటి రూపాయలకు పైగా అప్పట్లో వసూలు చేసింది. 1994లో రెండోసారి విడుదలైనప్పటికీ మళ్లీ కోటి రూపాయలు వసూలు చేసింది. ఈ సినిమా పూర్తిగా NTR శ్రమ ఫలితమే అనాలి. అప్పట్లో తిరుగులేని స్టార్డమ్ హీరోగా ఉన్న NTR స్వయంగా నిర్మాతగా నిర్మించడంతో పాటు దర్శకత్వం వహించారు. 3 పాత్రల్లో నటించారు. telugu సినీ చరిత్రలో ఏ హీరో కూడా ఇలాంటి సాహసం చేసి హిట్ కొట్టలేదు, ఇక కొట్టబోరు కూడా. ఈ సినిమాలో NTR కర్ణుడిగా, దుర్యోధనుడిగా, కృష్ణుడిగా 3 పాత్రలు పోషించారు. మొత్తం సినిమా అప్పట్లో 25 రీల్స్ అంటే 4 గంటల 17 నిమిషాలు విడివితో ఉండేది. దాదాపు 4 గంటల పాటు NTR ఏదో ఒక పాత్రలో తెరపైన కనిపిస్తూనే ఉంటారు. భారతీయ సినిమాల్లో అత్యంత పొడవైన సినిమాగా Daana Veera Soora karna record create చేసింది. ఇదో రికార్డ్. రాజ్ కపూర్ హిందీ సినిమా మేరా నామ్ జోకర్ ముందుగా 4 గంటల 24 నిమిషాలు, ఆ తర్వాత అందులో 40 నిమిషాలు ట్రిమ్ చేయడంతో కర్ణ భారతీయ సినిమాల్లోనే పొడవైన సినిమాగా రికార్డులు ఎక్కింది. ఇంత పెద్ద సినిమా కేవలం 43 రోజుల్లోనే షూటింగ్ పూర్తి చేసి రిలీజ్ చేశారు. కృష్ణ హీరోగా కమలాకర్ కామేశ్వరరావు దర్శకత్వంలో మహాభారతం కథ ఆధారంగా తెరకెక్కించిన కురుక్షేత్రం సినిమా, కర్ణ ఒకే రోజు రిలీజ్ అయ్యాయి. రెండు మహాభారత కథ ఆధారంగా వస్తుండటంతో అప్పట్లో ప్రేక్షకుల్లో కూడా ఏది హిట్ అవుతుందన్న తీవ్ర ఉత్కంఠ నెలకొంది. అయితే NTR కర్ణ సినిమా ముందు కురుక్షేత్రం చేతులెత్తేసి యావరేజ్గా నిలిచింది. ఈ సినిమాకు మాటలు రాసిన కొండవీటి వెంకటకవికి ఇదే మొదటి సినిమా. ఆయన నాస్తికుడు, కులమత వ్యతిరేకి. ఈ సినిమాకు మాటలు రాసేందుకు ముందుగా ఆయన ఒప్పుకోలేదు. ఆ తర్వాత NTR పట్టుబట్టి మరీ ఒప్పించారు. ఈ సినిమా డైలాగులు ఇన్నాళ్లకు కూడా telugu ప్రేక్షకులను ఉర్రూతలూగిస్తున్నాయి. ఈ సినిమాలో అర్జునుడిగా NandamuriHarikrishna, అభిమన్యుడిగా NandamuriBalakrishna నటించారు. వీళ్ళిద్దరూ NTR కుమారులు. బాలయ్య, హరికృష్ణ, NTR ముగ్గురు కలిసి నటించిన ఆఖరి చిత్రం ఇది. ఈ సినిమా ఆగమేఘాల మీద పూర్తి చేసి అనుకున్న డేట్ కి రిలీజ్ చేయాలని NTR పంతం పట్టారు. దీంతో బాలకృష్ణ, హరికృష్ణ ఇద్దరు కూడా ఈ సినిమా ఆర్ట్ డిపార్ట్మెంట్ కూడా సహకరించారు. బాలయ్య, హరికృష్ణకు NTR స్వయంగా మేకప్ వేసిన సినిమా ఇదే. సీనియర్ నటుడు చలపతిరావు ఈ సినిమాలో ఏకంగా 5 పాత్రల్లో కనిపిస్తారు. అందులో జరాసంధ, అతిరథం ఇంద్ర, మిగతా 2 గెటప్ రోల్స్. NTR నటించిన 248వ చిత్రం ఇది.